నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, welcome, grand welcome. Super coat Ramadevi గారు, ఏంటి విశేషాలు?
హస్త సాముద్రికం గురించి తెలుసుకుంటూ ఉన్నాను.
ఓ అస్తమో అస్తం అందరు ఇట్లా చూసే అందరు కూర్చో
నేను ఎన్నిసార్లు చూసుకుంటున్నాను.
మరి అంతేగా. చెప్పండి చెప్పండి, ఏంటి విశేషాలు? ఇప్పుడు
అయితే లాస్ట్ వీడియోలో శంకు చక్రం గురించి చెప్పారు.
చక్రం గురించి చెప్పాను.
ఇప్పుడు శంకు మన చేతి వేలు మీద ఏ వేలు మీద ఎలా ఉంటే మనకి ఎలాంటి స్వభావం
అయితే మీకు మీకు శంకు లేదుగా, మీకు అన్ని చక్రాలే ఉన్నాయిగా.
అది ఎవరికన్నా ఉంటే కనుక.
నాకున్నాయి మరి, ఎందుకంటే ఇప్పుడు శంకు ఎట్లుంటుంది, గన నా వీడియో గన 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 గంట మోగినట్టు చూడండి ఎలా ఉంటుందో శంకునాదం, అలా ఉంటుంది వాడ.
మీకున్నాయా?
అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు నేను నైంటీ ఫైవ్ నుంచి శంకును ఊతూనే ఉన్నాను, ఎవరు నాకు నేర్పలేరు అనుకోండి. కానీ ఇప్పుడు శంకు ఎలా ఉంది, ఇలా ఆకారంగా ఉంది కదా, సేమ్ ఇలానే మీకు వేళ్ళ పైన బొటన వేలు కానీ, చూపుడు వేలు కానీ, ఈ మధ్య వేలు కానీ, ఉంగరం వేలు కానీ, చిటికెన వేలు కానీ ఇలానే ఉంటుంది. ఇక్కడ నేను గీశాను, సో మీకు స్పష్టంగా చూపిస్తాను చూడండి. ఇలా శంకు ముద్ర ఇలా ఉంటుంది మీకు, అది చూపుడు వేలైనా బొటన వేలు పైన ఎక్కడైనా ఇలా ఉంటుంది, చూసుకోండి చక్కగా, ఓకేనా? రైట్. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇది చక్రము, ఇది శంకు, ఇది ధనస్సు అని, అవి మూడు గురించి చెప్పాను. కావాల్సి ఆ వీడియో చూడండి. ఇప్పుడు మాత్రం ఇది శంకు గురించి.
శంకు
సో ఈ శంకు మీ ప్రశ్న ఏంటిదంటే ఏ ఏ ఏ వేలు పైన ఉంటే ఏంటిది తెలుసుకుందామా?
ఏ వేలు మీద ఉంటే ఎలాంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు? Yes, ready.
Very good, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. మరి రాజా అంటే రాణి కూడా ఫీల్ అవుతుంది. రాణి, రాజా, హోల్ ఫ్యామిలీ, ఉప్మా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటారు కదా, హోల్ ఫ్యామిలీ అనుభవించండి గోల్డెన్ టైం, ఓకేనా?
ఎస్.
సో బొటన వేలు పైన శంఖము ఉంటే, బొటన వేలు పైన శంఖము ఉంటే ఏంటిది? ఎవరికి లొంగడు, జుకేగానాయ్, తగ్గేదే లేదా. అది అసలు బొటన వేలు అంటే ఇలా అంటారు కదా, దాని మీద శంఖం ఉంటే శంఖనాదం, ఇంకేముంది అసలు, ఎవరు తగ్గరు, ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ నేను చక్రం గురించి చెప్పాను కదా, నాకు తెలిసి చక్రాలు ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టినట్టు నాకు అనుభవిస్తుంది, నాకు అనిపిస్తుంది అది. ఎందుకంటే చాలామంది చూస్తున్నాను కదా, అంతేనే కదా?
అవును అవును.
మీకు చక్రం ఉందిగా, మీరు ఎన్నో తారీఖు పుట్టారు?
వన్
మరి మన ఎడిటర్ వన్నేగా, ఆయన కూడా చక్రం ఉందా?
వన్ ఉంది.
అంతేగా. ఇప్పుడు నాకు నాకేముంది, శంకు ఉందిగా.
లేదు మీకు శంకు ఉంది.
అలా అర్థమైంది. ఇప్పుడు నేనేంటి
ఈ శంకు కూడా నెంబర్ ఫైవ్ లో ఉన్న వాళ్ళకి ఉంటుందేమో మేబీ.
అది ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు. అయితే మేము చెప్పిందే పరమావధి కాదు, మీరు ఏ తారీఖులో పుట్టారు కింద కామెంట్ చేయండి, మనకు అందరికి తెలిసిపోతుంది ఇంకా ఇన్ఫర్మేషన్, ఏ ఏ తారీఖులో వాళ్ళు పుట్టారు కింద. సో ఈ విధంగా బొటన వేలి మీద శంకుంటే ఎవరికి తగ్గేదే లేదు, జుకేగా నాయ్ అదే సీతయ్య ఎవరి మాట వినడు.
సీతయ్య ఎవరు మాట?
సో అదేవిధంగా చూపుడు వేలు మీద ఉందనుకోండి, శరవేగంగా శరవేగంగా మార్పులు ఎక్కడైనా సెట్ అయిపోతాడు ఆయన. నాకు చూపుడు వేలు మీద ఉంది, చూపుడు వేలు మీద నాకు ఉంది, శరవేగంగా మార్పులు ఎక్కడైనా సెట్ అయిపోతా. నాకు ఇక్కడనే ఇలా ఉండాలి అలా ఉండాలి, ఎక్కడైనా చెట్టు కింద ఉండమంటే చెట్టు కింద ఉంటా, ఎడారిలో ఉండమని ఎడారి, ఎక్కడైనా ఉండిపోతా. అది నా లక్ష్యం. మీకు కూడా ఇలానే ఉంటుంది. ఏ వేగంగా మార్పులు పొందగలుగుతారు మీరు చూపుడు వేలు మీద ఉంటే. ఎక్కడ శంకు. అదేవిధంగా మధ్య వేలు పైన, మధ్య వేలు పైన శంకు ఉంటే ఉద్రేక తట్టుకునే ఉద్రేకాలు ఉంటాయి కదా, ఉద్రేకిస్తారు కదా, దానికి తట్టుకునే, అంటే ఎవరన్నా ఉద్రేకం ఎమోషనల్ చేసిన తట్టుకుంటారు వీళ్ళు. ఎంత ఉద్రేకాలు వచ్చినా ఎంత ఆటుపోట్లు వచ్చినా తట్టుకోలే శక్తి వీళ్ళకు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఉంగరం వేలు పైన, ఇదైతే వందకు వంద శాతం కాదు లక్ష శాతం. మీకు ఉంగరం వేలు పైన శంకు ఉందా, మీరు మల్టీ టాలెంటెడ్ ఫెలో అంతే. బహుముఖ ప్రజ్ఞాశాలు. బహుముఖ ప్రజ్ఞాశాలు అంటే ఎట్లా చెప్తా చూడండి. నేను పాటలు పాడగలుగుతా, స్పీచ్ ఇవ్వగలుగుతా, బొమ్మలు వేయగలుగుతా, ఇన్ని చేసిన నేను. నేను ఫీల్డ్లో కూడా యోగాచార్యగా, ఆయుర్వేదంగా, టీచర్గా, స్కూల్లో ప్రైవేట్ టీచర్గా, ఇప్పుడు యోగా మాస్టర్గా, న్యూమరాలజిస్ట్గా, palmist, రేపు రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ, వాస్తు, ఎమ్మెల్యేగా పోటీ చేశా, ఓడిపోయినా సరే నేను ఇన్ని ఇన్ని రకాలుగా చేయగలుగుతున్నానంటే అర్థం చేసుకోండి. ఒకే వ్యక్తిని కొందరు అయితే న్యూమరాలజీ చెప్తే న్యూమరాలజీ చెప్తారు, కొందరు ఆస్ట్రాలజీ చెప్తే ఆస్ట్రాలజీ చెప్తారు, కొందరు యోగా చెప్తే యోగానే చెప్తారు. నేను ఎన్ని రకాలుగా చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇక్కడ ఉంది కాబట్టి ఇది చేస్తున్నా అంటే ఉంగరం వేలు పైన నీకు శంకు ఉందంటే బహుముఖ ప్రజ్ఞాశాలి, మల్టీ టాలెంటెడ్. అర్థమైందా? సో మీకు ఇంకా సినిమాల్లో కొందరు చూస్తే వాళ్ళే డైరెక్టర్, వాళ్ళే నిర్మాత, వాళ్ళే సింగరు, రైటరు, అన్నీ మల్టీ టాలెంటెడ్ ఉంటారు. అట్లా చూసిన వాళ్ళు ఎస్వి కృష్ణారెడ్డి ఉన్నాడు, ఆయన్ని పాటలు రాస్తాడు, ఆయన్ని డైరెక్టరు, అట్లా ఉన్నారు. చాలా మల్టీ టాలెంటెడ్, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇక చిటికన వేలు పైన ఉన్నదనుకోండి, పరిస్థితులకు అనుగుణంగా ఉంటారు. ఒక రిచ్ ఫ్యామిలీకి వెళ్ళారు అనుకోండి, ఆడ ఎట్లున్నో అట్లనే ఉంటారు. చాలా పేదవాళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, అక్కడ ఎలా ఉన్నానో అలానే ఉంటారు. ఎక్కడ ఎలా ఉండన్నో అక్కడ అలానే ఉంటారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అలా ఉంటారు. వీళ్ళే వాళ్ళు. ఇంకొక ముఖ్య విషయం చెప్పండి, వీళ్ళు చాలా చాలా ప్రేమికులు. వీళ్ళు ప్రేమిస్తుంటారు, వాళ్ళు ప్రేమిస్తుంటారు. అర్థమైందా? అది మొత్తం మీద అయితే శంకులో పోస్తే తీర్థం అన్నారు కదా, ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైపోయింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోని వెయిట్ చేయండి ధనస్సు గురించి. అంతలోపు మీరందరూ దీనికి ఒక ఐదు వేల లైకులు వేయాలండి. మీరు ఎప్పుడు అడగలే నేను, కామెంట్ చేయండి, ఐదు వేల లైకులు చేయండి.
కామెంట్ కూడా మీ చేతి మీద
అప్పుడు ఐదు వేల లైకులు అయితే ఐదు లక్షల మందికి వెళ్తుంది.
ఎస్.
పదివేల లైక్ చేశారు అనుకోండి, వన్ మిలియన్ దగ్గరికి వెళ్తుంది. లైక్కు మిలియన్స్కి దగ్గర సంబంధం ఉంటుంది. మీరు చేయలేరు అనుకో, అక్కడే ఉంటుంది. ఓకేనా? చేయండి. Thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. టెన్ అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు టెన్ అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
నాలుగు వందల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు పదవ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక మూడు నెలలకు కనీసం రెండు నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.